హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Indian railway కి సంబంధించి ఇక కొత్త రూల్స్ అండి. నేటి నుంచి మనం తాత్కాలిక టికెట్ కనుక బుక్ చేసుకోవాలంటే ఓటీపీ అనేది తప్పనిసరి చేయడం జరిగిందనమాట. ఇందుకు సంబంధించి భారతీయ రైల్వే గణనీయమైనటువంటి కొత్త కొత్త మార్పులను అయితే చేస్తూ ఉంది కదా. టికెట్లు బుక్ చేసుకోవడానికి సంబంధించి అమలులోకి రావడం జరిగిందనమాట కొత్త రూల్స్. అంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే నెల మొదటి తేదీ నుంచే రైల్వే తాత్కాలిక టికెట్ బుకింగ్ కోసం ఆధార్ కార్డును సంబంధించి ఇంపార్టెంట్ అనేది చేయడం జరిగిందనమాట, తప్పనిసరి చేసింది. మనము టికెట్ కనుక బుక్ చేసుకునేటప్పుడు ఐఆర్సిటీ కావచ్చు లేదా ఇతర యాప్ ద్వారా కూడా ఆన్లైన్లో టికెట్ అనేది బుక్ చేసుకోవడం కోసం ఇప్పుడు ఆధార్ కార్డు సంబంధించి లింక్ అయిన దానికి ఓటీపీ వన్ పాస్వర్డ్ అనేది వస్తుందన్నమాట తప్పనిసరి. ఎందుకంటే ఈ నియమం ద్వారా చాలామందికి ఉపయోగపడుతుందన్నమాట. అసలు రూల్స్ ఎందుకు పెట్టారు, ఇలాంటి రూల్స్ మారడం వల్ల మనకు ప్రయోజనం ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. సో ఇప్పటి వరకు మనకు తాత్కాలిక కనుక టికెట్ బుక్ చేసుకోవాలంటే లక్కీగా దొరికిందని చెప్పేసి చాలామంది భావిస్తుంటారు. ఎందుకంటే అత్యంత కష్టంతో కూడుకుంది తాత్కాలిక టికెట్ బుకింగ్ అనేది, టికెట్ దొరకడం అనేది. సో ఓపెన్ అయిన వెంటనే ఏదైతే వెంటనే దళారులు కావచ్చు, నకిలీ ప్రైవేట్ ఏజెన్సీ కావచ్చు, ఏజెంట్లు కావచ్చు, కారణం నిమిషాల్లో టికెట్లు అయితే అమ్ముడు అయిపోతాయి. దీనివల్ల సాధారణంగా ప్రయాణికులు టికెట్ లభించక నానా వ్యవస్థలు అయితే నిరాశ చెందుతూ ఉంటారు. ఇక తాత్కాలిక టికెట్ సంబంధించి ఆధార్ కార్డును తప్పనిసరి చేయడం, దీనివల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఎందుకంటే సాధారణ ప్రయాణికులు తాత్కాలిక టికెట్ కనుక సులభంగా బుక్ చేసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక ప్రభుత్వం తప్పనిసరి అనేది రైల్వే ఇలాంటి రూల్స్ అనేది తాత్కాలిక టికెట్ బుక్ చేసుకునే వినియోగదారులకు ఆధార్ నమోదు లేదా ఉందా అనేది ఒకసారి చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఆధార్ కార్డు సంబంధించి ప్రామాణికంగా అసలు ఈ ఆధార్ కార్డు సంబంధించి మన దీనివల్ల మనకు ఉపయోగం ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ముఖ్యంగా ఇప్పుడు ఏదైతే ప్రయాణాలకు వెళ్ళేటప్పుడు మనకు ముప్పై నిమిషాల సమయం అయితే ఉంటుందన్నమాట. సాధారణంగా ఒకప్పుడు ఏమైందంటే తాత్కాలిక బుకింగ్ చేసుకోవడం చాలా ఇబ్బంది అయితే ఇప్పుడు సులభంగా ఉందన్నమాట. ఇప్పుడు తాత్కాలిక booking ticket booking window open అయిన వెంటనే మొదటి ముప్పై నిమిషాలు అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో ఏసీ నాన్ ఏసీ కోసం ఆధార్ కార్డును అనేది మస్ట్ అండ్ should చేయడం జరిగింది కాబట్టి సాధారణ వినియోగదారులకు మాత్రమే ఈ అనుమతి అనేది ఉంటుంది. తర్వాత ముప్పై నిమిషాల తర్వాతనే ఎన్ని బుక్ టికింగ్ టికెట్ బుకింగ్లు చేసుకోవడానికి టికెట్లు ఉన్నాయి, వీటి ద్వారా ఆ ఏజెంట్లు ముప్పై నిమిషాల తర్వాతనే బుక్ చేసుకోగలరు. ఈ సమయంలో అంటే గమనించవచ్చు అనమాట. ఏసీ క్లాసు దాంతోపాటు తాత్కాలిక బుకింగ్ ఉదయం పది గంటలకు, నాన్ ఏసీ అయితే పదకొండు గంటలకు ప్రారంభమవుతుంది. సో ముప్పై నిమిషాలకు సంబంధించి చాలా కీలకమైంది అనమాట. తర్వాత ఏజెంట్లకు వర్తిస్తుందన్నమాట. ఇక ఈ మార్పు సాధారణ ప్రయాణికులు తాత్కాలికంగా లభించడానికి అవకాశం అయితే ఉంటుంది, ఎందుకంటే టైం అనేది ఉంది కాబట్టి. ఇప్పుడు గతంలో ఏదైతే తాత్కాలిక టికెట్ కనుక మోసాలను అరికట్టేందుకు కానీ సో వాటిని ఇప్పుడు ప్రస్తుతం చర్యలు తీసుకోవడం జరిగిందనమాట.
ఎందుకంటే వినియోగదారులకు సంబంధించి ఆధార్ కార్డు లింక్ అనేది ఐఆర్సిటీ ఖాతా నుంచి తాత్కాలిక టికెట్ బుకింగ్ చేసినప్పుడు ఈ ప్రక్రియ ఆధార్తో పాటు వినియోగదారులకు మరియు నమోదిత మొబైల్ నెంబర్కు వన్ టైం పాస్వర్డ్ అయితే వస్తుందన్నమాట. దీనివల్ల సమర్పించిన తర్వాతనే టికెట్ అనేది బుకింగ్ ఖరారు అవుతుందన్నమాట. లేకపోతే టికెట్ బుకింగ్ అనేది కాదు. ఆన్లైన్ టికెట్ బుక్ బుకింగ్లోనూ కాకుండా ఇప్పుడు కౌంటర్ తాత్కాలిక టికెట్లు పొందడానికి కూడా ఆధార్ ఓటిపి అనేది తప్పనిసరి చేయడం జరిగిందనమాట. సో ఇవన్నీ దీనివల్ల టికెట్లు రావడానికి అవకాశాలు అయితే ఉందన్నమాట. ప్రైవేటు దళారులు కావచ్చు, ఏజెంట్లకు వెళ్ళకుండా సులభంగా తాత్కాలిక టికెట్ ఆధార్ కార్డు కలిగి ఉన్న సాధారణ ప్రయాణికులకు దీనివల్ల వెసులుబాటు అయితే కలుగుతుందని చెప్పేసి కొత్త అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట, కొత్త రూల్స్.